ఇదిగోండి, ఈ రోజైతే నేను రవ్వ దోశ అయితే వేసుకుంటున్నానండి. నాకు రవ్వ దోశ అంటే చాలా ఇష్టమండి. చక్కగా రవ్వ దోశ వేసుకుని నూనె ఎక్కువ వేసుకుని కాల్చుకుని తింటమంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఇంక ఈరోజైతే ఇడ్లీ పిండితో వేసుకునే రవ్వ దోశ కాదండి, మనం మినప్పిండి ఎక్కువ వేసుకుని చక్కగా రవ్వ దోశ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి గారెల టేస్ట్ అయితే వద్దండి. ఇడ్లీ పిండితో వేసుకున్నది ఏంటంటే రవ్వ అయితే ఎక్కువ ఉంటుందండి. ఇది అలా కాదండి. రవ్వ దోశ వేసుకోవాలనుకున్నప్పుడు ఒక కప్పు మినపగుళ్ళు ఒక కప్పు రవ్వతోనూ కలిపి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అదిగోండి, వేరుశనగ గుళ్ళు చట్నీ వేసుకుని అయితే తింటున్నానండి. చూడండి, రవ్వ దోశ చక్కగా ఎగిపోయిందండి. చాలా బాగుందండి టేస్ట్గాను. నేను గమ్మునైతే తిరగలేదు, కొంచెం అయితే మాడిపోయింది. ఇంకా చిన్న గ్యాస్ పడడం మీద అయితే మంట ఎక్కువైతే వచ్చేద్దండి, అందుకే కొంచెం మాడిపోయింది. కానీ టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుందండి. ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా టీ అయితే పెట్టుకుని తాగేసి తర్వాత అయితే వంట అయితే చేసుకుంటానండి. నాకు టీ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. నేను టీ అయితే రోజు తాగనండి, ఎప్పుడన్నా తాగాలనిపించినప్పుడే తాగుతాను. అదిగోండి, టీ పొడి అయితే ఎక్కువ వేసేసుకున్నాను. డికాషన్ మరిగిపోయిన తర్వాత పాలు వేసుకుని స్ట్రాంగ్ అయితే టీ పెట్టుకుని అయితే తాగుతానండి. ఇప్పుడు ఇదిగోండి, ఈరోజైతే పొంగడాలు అయితే వండబోతున్నామండి వదిన నేను. పొంగడాలకైతే కేజీన్నర బెల్లం తీసుకుందండి. నాలుగు తవల బియ్యం ఆరు గంటల సోపు నానబెట్టి కడిగి చక్కగా పిండి అయితే ఆడిచ్చేసిందండి మెత్తగాను. ఇంక ఇప్పుడైతే పొంగడాలకైతే పాకం అయితే రెడీ చేస్తుందండి. పొంగడాలు అనేవి ఎంత గుల్లగా వచ్చినాయి ఏంటి అనేది మీకైతే చూపిస్తానండి. వదిన అయితే పొంగడాలు చాలా బాగా వండుద్దండి. ఇంక ఈరోజు పిల్లల కోసం అయితే వండుతుందండి. పొంగడాలకైతే మనం ముద్రపాకం పట్టుకోవాలండి. ముద్రపాకం పట్టుకుంటే పొంగడాలు అనేవి మనకి చక్కగా చాలా తియ్యగా ఉంటాయండి. ఎందుకంటే మనం తర్వాత మనం సలువుడు పట్టేసిన తర్వాత పొంగడాల్లో సలువుల్లో మనం నీళ్ళు పోసి తిప్పుకుంటాం కదండి, అప్పుడు తీపి అనేది సరిపోద్ది. ముద్రపాకం అయితే పట్టుకోవాలి. యాలకుల పొడి నెయ్యి కూడా వేసుకుంటే పొంగడాలు అనేవి చాలా గుల్లగా అయితే వస్తాయండి. అదిగోండి, వదిన అయితే నెయ్యి అయితే రెండు స్పూన్లు అయితే వేస్తుందండి. ముద్రపాకం అంటే ఎలాగుంటుంది ఏంటనేది ఇప్పుడైతే నేను చూపిస్తానండి. మనం నీళ్ళు వేసుకుని చూసుకోవాలండి ముద్రపాకమో కాదో అనేది. ఇప్పుడు పాకం దింపేసిన తర్వాత మీకైతే నేను చూపిస్తాను చూడండి. అయ్యండి, పక్కన ఒక గిన్నెలోనైతే నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళలోనైతే కొంచెం పోసుకుంటే మనకి ముద్రపాకం అనేది తెలుస్తుందండి. మన చేతిలోకి గట్టిగా ఉండలాగైతే వచ్చేయాలండి. అప్పుడే మనకి పాకం ముదిరిపోనట్టు. యాలకుల పొడి అయితే వేసిందండి వదిన పాకంలోను, చాలా బాగుంటుందండి. అదిగోండి చూడండి, నా చేతిలో ఎలా ఉండగట్టేసిందో అదేనండి ముద్రపాకం అంటే. మనం సలువుడు తిప్పుకునేటప్పుడు కొంచెం నూనె పోసుకుంటే చక్కగా సలువుడు అనేది ఇంకా గుల్లగా ఉంటుందండి. నెయ్యి నూనె కూడా పోసుకోవచ్చండి. అసలు నెయ్యి అయితే రెండు స్పూన్లు అయితే వేసుకుంది వదిన, ఉన్నదంతా నూనె అయితే పోసిందండి సలువుడు మనకి గుల్లగా వస్తానికి. అదిగోండి, వదిన వెంకటలక్ష్మి అయితే సలువుడు అయితే తిప్పేస్తున్నారండి. కేజీన్నర బెల్లానికి ఇంకా అడ్డిడి బియ్యం పిండి అయితే పట్టేద్దండి మనకి. అడ్డిడి బియ్యం అంటే మనకి రెండు కేజీల పిండి అండి. రెండు కేజీల బియ్యం నానబెట్టి మిల్లాడిచ్చిన పిండి అండి అది.
మొత్తమే సెలవుల్లో లాలికాయల పొడి, నెయ్యి, బెల్లం.
నూనె పోయమ్మ కదా.
ఇదిగోండి వదిన అయితే సెలవుడు అయితే తిప్పేస్తుందండి. మా చిన్న తాతయ్య వాళ్ళ అమ్మాయి అండి వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మి అయితే పిండి వేసుకుంటూ నూనె అయితే వేస్తుందండి సెలవుల్లోను. ఇంకా మా పల్లెటూరులో ఏంటంటే ఎవరైనా పప్పులు వండుకుంటుంటే ఒకరికొకరు అయితే సాయం చేసుకుంటామండి. వాళ్ళు వండుకున్నప్పుడు మేము, మేము వండుకున్నప్పుడు వాళ్ళైతే ఒకరికొకరు సాయం చేసుకుంటారండి. ఇంకా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినా, ఎక్కడికన్నా ఊరెళ్ళి వచ్చినా, లేదా బంధువులు వచ్చినా ఇలా పిండి వంటలు అయితే చేసి పెడతామండి. ఎవరింటికన్నా బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా కానీ పిండి వంటలు చేసుకుని పట్టుకుని వెళ్తామండి. ఎందుకంటే మా పల్లెటూరులో స్వీట్ షాపుల కాడకెళ్ళి అయ్యి అయితే కొనుక్కోరండి. ఇలాగ ఇంట్లోనే చక్కగా వండుకుంటామండి. ఎవరన్నా బంధువుల ఇంటికి వెళ్ళేటప్పుడైనా పిండి వంటలు అయితే వండుకుని పట్టుకెళ్తామండి. సొమ్ము నీళ్ళు వేడి నీళ్ళు కాసి సెలవుల్లో అయితే పోసేసిందండి. అది కూడా పలసగా చేసింది. పొంగడాలు చూడండి చక్కగా వచ్చేస్తున్నాయండి.
ఇవన్నీ నీకు పెద్ద ఇవి అయిపోద్దామా రెండు రోజులు ఎట్టి అందులో మొక్క ఇందులో మొక్క ఎట్లేదు.
అవన్నీ విడివిడిగా చేస్తే విడిగా పెట్టచ్చు. పొంగడాలతో ఒక విడిగా, గులాబ్ జాములతో ఒక విడిగా
విడిగానే ఉన్నాయిగా
మరి విడివిడిగానే చేసుకున్నావు, బిట్లు బిట్లు కట్టుకో.
జంతువులను.
రేపు పొద్దున్న బూరెలు వండుదామంటున్నాను కదా, ఆ బూరెలును ఈ పొంగడాలు ఆమె బాగా ఎర్రగా అయిపోయింది.
అయిపోతాయి. ఇప్పుడు కొబ్బరి నూనె అట్టుకొస్తాను, కొబ్బరి నూనె కాసుకుంటాను.
అయ్యో, దీని మీద చేస్తావా? లేకపోతే పొద్దున్నే చెయ్యి. కాదు నువ్వే అలసిపోయామని
మరి పాడైపోద్దిగా.
ఒకటి తెచ్చేసావా?
మళ్ళీ మా గూజంతా తీసేసి పాలులా చేసేసాను.
ఆహా,
ఇక ఇవి అయితే ఇంకేం వేయవుగా పొయ్యి మీద.
లేదు. ఆ కొబ్బరిదే బెల్లం లేదు కాబట్టి.
ఇగోండి వదినాడింటి దగ్గర అయితే మేము పొంగడాలు అయితే ఉండం కదండి. ఇగోండి పొంగడాలు. పొంగడాలు చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో చూపిస్తాను మీకు.